అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు Andhra రాష్ట్ర బడ్జెట్పై నిన్న కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద గత పాలకుల అసమర్థ పాలనలో గాడి తప్పిన రాష్ట్ర వ్యవస్థను మళ్లీ పురోగతి దిశగా తీసుకువెళ్ళడానికి పెట్టిన బడ్జెట్, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ భవిష్యత్తుకు ఒక బ్లూ ప్రింట్ లాగా మన బడ్జెట్ ఈరోజు ముందుకు తీసుకువెళ్తున్నాం. కోట్లాది మంది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావడానికి నిబద్ధతగా కమిట్మెంట్తో రూపొందించిన బడ్జెట్, ప్రజల ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ను కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది. బడుగు బలహీన వర్గాల అభివృద్ధే లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకువెళ్తున్న ముఖ్యమైన అన్ని రంగాలకి ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. వ్యవసాయం, పారిశ్రామిక, సాగునీటి, విద్య, వైద్యం, టూరిజం, పంచాయతీరాజ్, మహిళా సంక్షేమం ఇలా అనేక రంగాలను బలోపేతం చేసే విధంగా ఈ బడ్జెట్ని రూపొందించారు. అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారిని మా ప్రజలందరి తరపు నుండి కూడా ఈరోజు అభినందిస్తున్నాం. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా సుమారు మూలధన వ్యయానికి యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు కేటాయించడం అనేది నిజంగా అభినందనీయం, ఒక సాహసోపేతమైన నిర్ణయం. ఈరోజు రైతే రాజు అని కబుర్లు చెప్పిన గత పాలకులలా కాదు, ఆ రైతును నిజంగా రాజుగా చేయడానికి వ్యవసాయ రంగానికి, వ్యవసాయ అనుబంధ రంగాలకు దాదాపు పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించడం బట్టి ఈరోజు రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ప్రతి ఒక్క వ్యక్తికి అర్థమయ్యేలా ఈ బడ్జెట్ ఈరోజు మీ అందరికీ అర్థమవుతుంది. ఇక సాగునీటి ప్రాజెక్టులను, రైతుకు కావాల్సినది సాగునీరు. గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి మేజర్ ప్రాజెక్టులు కానీ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా తారీఖులను మారుస్తూ ఐదు సంవత్సరాలు ప్రజలను మభ్యపెట్టిన ఆనాటి ప్రభుత్వానికి ఈరోజు రైతుని రాజుగా చేయడానికి ఆ రైతుకు కావలసిన అన్ని రకాల అవసరాల మీద ఖర్చు పెడుతూ రైతును నిజంగా రారాజు చేసే దిశగా తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధికి ఈరోజు ఈ బడ్జెట్ అద్దం పడుతుంది. ముఖ్యంగా మేజర్ ప్రాజెక్టులతో పాటు మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కూడా ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ రంగానికి బడ్జెట్లో ఇచ్చిన శాతం ప్రజలందరికీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ప్రజలందరికీ అర్థమవుతుందండి. అలాగే సొంతింటి కల, పేదవారి సొంతింటి కల నెరవేర్చాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గత ఏడాది బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది కనీసం ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు కేటాయించి పేదవాడి సొంతింటి కలకి కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా నిబద్ధతతో ముందుకెళ్తుందో కూడా ఈ బడ్జెట్ ద్వారా ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇక సంక్షేమానికి గత ఏడాది నలభై ఒక్క వేలు కేటాయిస్తే ఈ ఏడాది యాభై మూడు వేల కోట్లు కేటాయించాము. బీసీల, ఎస్టీ, ఎస్సీ సమగ్రాభివృద్ధికి, మైనారిటీ సమగ్రాభివృద్ధికి దాదాపు తొంభై ఒక వేల కోట్లను కేటాయించడం ద్వారా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీల తాలూకా సంక్షేమానికి, అభివృద్ధి కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ఈ బడ్జెట్ ద్వారానే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. ఇక ముఖ్యంగా సమాజంలో మార్పు తీసుకురావాలంటే భావి భారత పౌరుల వారి తాలూకా భవిష్యత్తులో కానీ వారి తాలూకా జీవితాల్లో మార్పు రావాలి. విద్య ద్వారా ఒక మంచి సమాజాన్ని ఏర్పరచడానికి ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారు నడుం కట్టారు. ఈరోజు విద్యాశాఖకి, పాఠశాల విద్యకు ముఖ్యంగా ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్లు కేటాయించడం ద్వారా విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యతకి అద్దం పడుతుంది. గత పాలకుల నిర్లక్ష్యానికి గురైన అనేక పాఠశాలల్ని, వాటి తాలూకా ప్రామాణికాల్ని, వాటి తాలూకా పరిస్థితుల్ని ఈరోజు అభివృద్ధి చేసే దిశగా పాఠశాల విద్యార్థులకి అనుకూలమైన అనువైన వాతావరణానికి సిద్ధం చేయడానికి ఈరోజు మా నారా లోకేష్ గారు విద్యారంగానికి పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్ళే దిశగా మీ అందరూ ఈ బడ్జెట్ని చూస్తున్నారు. ఇక మాటల బడ్జెట్ కాదు, గతంలో మాటల బడ్జెట్, బటన్ నొక్కే బడ్జెట్ కాదండి. చేతల ద్వారా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా ఈ బడ్జెట్లోని సంక్షేమం, అభివృద్ధి కనిపించేలా, కళ్ళకు కనిపించేలా ఈరోజు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. ఇక గణాంకాలకే పరిమితం కాకుండా గుణాత్మకమైన మార్పు తీసుకువచ్చే బడ్జెట్, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ, క్రమశిక్షణ అనే మాట ఎందుకన్నామంటే గత ఐదు సంవత్సరాల్లో ఆనాటి పాలకులు క్రమశిక్షణ పాటించకపోవడం వల్లే ఐదు సంవత్సరాల రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయింది. క్రమశిక్షణ పాటిస్తూ ప్రజలపై ఎటువంటి పన్నుల భారం వేయకుండా వారి జీవన ప్రమాణాలు పెరిగేలా రూపొందించిన బడ్జెట్ సాధారణ పౌరుడికి సైతం ఈరోజు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్టు ఏ ఏ రంగానికి ఎంత కేటాయించాం, ఆ రంగాల ద్వారా అందులో కనిపిస్తున్న అభివృద్ధి సంక్షేమాలకి ఎలా ముందుకు తీసుకువెళ్తామన్నది సాధారణ పౌరుడికి కూడా ఈరోజు అర్థమయ్యే రీతిలో ఈ బడ్జెట్ రూపొందించాము. ఇక Uttarandhra గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆట ఆడాడ తప్పితే ఏ ఒక్క రాజధానికి కూడా కనీసం ఒక ఇటుక కూడా వేయని ఆనాటి పాలకుల్లో అత్యంత దోపిడీకి గురైన ప్రాంతం Uttarandhra ప్రాంతం. ఈరోజు Uttarandhra వాసిగా, అదే Uttarandhra నుంచి ఈరోజు శాసనసభకి ప్రాతినిధ్యం వహిస్తున్న మహిళగా గత ఐదు సంవత్సరాలు Uttarandhra ఎలాగ దోపిడీ గురైందో ఒక్కసారి చెప్పాల్సిన బాధ్యత కూడా మా నా మీద ఉంది. ఇరవై రెండు మంది ఎంపీలను ఇస్తే రైల్వే జోన్ మొదలవుతుందని చెప్పిన ఆనాటి పాలకులు ఇరవై రెండు మంది ఎంపీలను ఇచ్చినా కనీసం రైల్వే జోన్కి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా Uttarandhra హక్కుగా భావించే, విశాఖ హక్కుగా భావించే స్టీల్ ప్లాంట్ని ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోని పడవేసి స్టీల్ ప్లాంట్ అమ్మకానికి కూడా రెడీ అయిన ఆనాటి పాలకులు ఈరోజు Uttarandhra కూటమి ప్రభుత్వంలోని శరవేగంతో అభివృద్ధి దిశగా ఆనాటి గాయాలని మా మాపుకుంటూ కూడా ముందుకు పరిగెడుతుంది. ముఖ్యంగా మా శ్రీకాకుళం జీవనాడిగా పేరు పొందిన నాగావళి వంశధార నదులను కానీ, మహేంద్ర తనయన్ కానీ కనీసం రూపాయి కూడా ఆ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఖర్చు పెట్టకుండా నిర్లక్ష్యం చేశారు ఆనాటి పాలకులు. ఈరోజు రైతే రాజు అని కబుర్లు చెప్పడం కాదు, ఆ రైతుకి ఐదు సంవత్సరాల్లోని కనీసం సాగునీటిని కూడా ఒక చుక్క అందించలేని పరిస్థితులు ఆనాటి పాలకులు తీసుకువెళ్లారు. వర్ష వర్షాలు పడితే తప్పితే గత ఐదు సంవత్సరాల్లో శ్రీకాకుళం జిల్లాలోని ఏ ప్రాంతాన్ని కూడా నాగావళి వంశధార నీటిని తీసుకురాలేని అసమర్థ పాలకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అదే అధికారులతో అదే ప్రాంతాలకి వంశధార నాగావళి నీటిని అందిస్తూ గతంలో నిర్లక్ష్యానికి పాలైన వంశధార ప్రాజెక్టుని, అలాగే ఈరోజు ఇటు శ్రీకాకుళంలోని పలాస నియోజకవర్గానికి రేపు ఉదయం జీవనాడిగా మారుతున్న ఆఫ్షోర్ మహేంద్ర తనయ ఇటు పాతపట్నం, అటు టెక్కలి, ఇటు పలాస మూడు నియోజకవర్గాలకి సాగునీరు తాగునీరు అందించే ఆ మహత్తరమైన ప్రాజెక్టులో గత ఐదు సంవత్సరాల్లోని ఒక్క రూపాయి కూడా పెట్టకుండా నిర్లక్ష్యానికి గురి చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఆ మూడు ప్రాజెక్టుల్ని మరి కూటమి ప్రభుత్వం ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులోని టాప్ ప్రయారిటీ ఇస్తూ రైతులకి సాగునీరు అందించే విధంగా ఆ మూడు ప్రాజెక్టుల్ని తీసుకువెళ్తుంది. అదేవిధంగా Uttarandhra అభివృద్ధిని వేగవంతం చేయడానికి Swarnandhra two thousand forty seven లక్ష్యంతో ప్రభుత్వం ప్రత్యేక ప్రాంతీయ అభివృద్ధి విధానాన్ని అమలు చేస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కీలక కేంద్రాలుగా విశాఖపట్నం, అటు ఇటు Amaravati, అటు తిరుపతి నగరాల్ని గ్రోత్ ఇంజన్లుగా గుర్తించి పెట్టుబడులు, మౌలిక వసతులు అభివృద్ధిపై దృష్టి పెట్టింది.
దేశ ప్రణాళిక సంస్థ అయిన నీతి ఆయోగ్తో కలిసి విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్కు ప్రత్యేక మాస్టర్ ప్లాన్ రూపొందించి శ్రీకాకుళం నుండి కోనసీమ వరకు జిల్లాల సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్తో ముందుకు వెళ్తుంది. ఇక ఈ ప్రణాళికలో మ్యానుఫ్యాక్చరింగ్, సేవలు, మౌలిక వసతులు, పట్టణీకరణ, వ్యవసాయం వంటి రంగాల్లో ఏడు గ్రోత్ డ్రైవర్లని గుర్తించారు. మొత్తం నలభై ఒక్క నలభై ఒక్క హై ఇంపాక్ట్ ప్రాజెక్టులు అమలు చేసి మెట్రో రైలుతో సహా ఇరవై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులకు ప్రతిపాదన ఈరోజు కూటమి ప్రభుత్వం సిద్ధం చేశారు. కేంద్రం మరియు ప్రైవేట్ రంగాల నుంచి నిధులు సేకరించి Uttarandhra లో భారీ అభివృద్ధి తీసుకురావడం ద్వారా Uttarandhra అభివృద్ధికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎలా కట్టుబడి ఉందో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ఐదు సంవత్సరాల కాలం Uttarandhra మీద ప్రేమ, కపట ప్రేమ చూపించి Uttarandhra ని అభివృద్ధి చేయడం కాదు, ఘోరంగా దోచుకొని దాచుకున్న గత ప్రభుత్వ పాలకులు. మీ అందరికీ తెలిసిందే, ఋషికొండని ఈరోజు తన అంతఃపుర రాణికి ఒక ప్యాలెస్ కట్టించడానికి దాదాపు ఐదు వందల కోట్లని ప్రజాధనాన్ని వృధా చేసి ఈరోజు దానిని ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితిలో ఋషికొండ ప్యాలెస్ని కళ్ళకు కనిపించేటట్లు చూసిపెట్టారు. అదొక్కటి చాలు Uttarandhra లో ప్రజాధనాన్ని ఎలా నిర్వీర్యం చేశారో, Uttarandhra ని ఎలాగా రోజు రోజుకి ఇబ్బంది పెడుతూ ముందుకు తీసుకెళ్లారో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏకైక రాజధాని అన్నా కూడా ప్రతి ఒక్క ప్రాంతానికి, ఇటు Uttarandhra కి, అటు రాయలసీమకి, ఇటు Amaravati ప్రాంతానికి కట్టుబడి ప్రతి ఒక్క రంగాల్లో కూడా సమానమైన అభివృద్ధితో సంక్షేమ పథకాలతో ముందుకు వెళ్తుంది. ఇక Uttarandhra ప్రాజెక్టులపై Telugu Desam దాదాపు పద్దెనిమిది వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు చేయగా YCP ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు అది పూర్తిగా నాశనం చేసిందండి. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో YCP ప్రభుత్వం ఏదైనా సాధించింది అంటే Andhra Pradesh ని అవినీతి Andhra Pradesh గా, గంజాయి Andhra Pradesh గా, మధ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దింది. ముఖ్యంగా విశాఖపట్నం వంటి ఒక అత్యాధునికమైన భవిష్యత్తులోని ఎంతో అభివృద్ధి చెందే ఒక నగరాన్ని గంజాయి Andhra Pradesh గా, గంజాయిని ఉత్పత్తి చేసే ఒక నగరంగా మార్చింది అనడానికి ఎటువంటి సందేహం మనకు అవసరం లేదు. ఎక్కడ చూసినా ఆఖరికి చిన్న చిన్న పాన్ షాపుల్లో సైతం పసిపిల్లలకి, స్కూల్కి వెళ్ళే విద్యార్థులకి గంజాయి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత ఆనాటి పాలకులది. ఈరోజు అదే విశాఖపట్నం నగరాన్ని కూటమి ప్రభుత్వం మీద పెట్టుకున్న ఆశలకి అనుగుణంగా గత ఇరవై నెలల కాలంలో మేమిచ్చిన మేనిఫెస్టోతో పాటు మిగతా అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల్లో ఈరోజు తొంభై శాతాన్ని అమలు చేసి మిగతా పథకాలకి ఈరోజు రూట్ మ్యాప్ని రెడీ చేసుకుంటూ ఈ బడ్జెట్ ముందుకు వెళ్తుందండి. Uttarandhra లో ఈరోజు తీసుకొచ్చిన మేము తీసుకొచ్చిన అభివృద్ధి కానీ అలాగే పరిశ్రమలు కానీ చేతల్లో కాదు, మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తున్నాం.
రైల్వే జోన్ ఇప్పటికే మా ఎంపీల సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైల్వే జోన్ ముందుకు వెళ్తుంది. అలాగే మెట్రో ప్రాజెక్టులు విశాఖపట్టణానికి, ఈరోజు విశాఖపట్నం నగరానికి తలమానికంగా ఒక కిరీటంలా మారిపో మారబోతున్న మెట్రో రైల్ అన్నది వాటి మీద ఎంతో ఆశలతో ఈరోజు విశాఖపట్నం నగరం Uttarandhra ప్రజలు ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఈరోజు దేశంలోనే మొట్టమొదటి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్గా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి చేతిలోని ఆనాడు మనకి అభివృద్ధికి ముందుకు వెళ్తూ ఐదు సంవత్సరాలు అదే భోగాపురం ఎయిర్పోర్ట్లో ఐదు వందల ఎకరాల్ని తగ్గించి గత YCP పాలకులు ఈరోజు ఐదు వందల ఎకరాల్ని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఏదైతే ఈ జూన్ కల్లా అక్కడ రన్వే మీద మేము విమానాన్ని తీసుకురాగల మాటని గత జనవరిలోనే అక్షరాల చేసి చూపించగలిగాం. Uttarandhra లోని ఒక ఎయిర్పోర్ట్ రావడమే కాదు, ఆ ఎయిర్పోర్ట్కి అనుసంధానంగా మరి మానస ట్రస్ట్ ద్వారా దాదాపు నూట ముప్పై ఆరు ఎకరాలలో aviation, aerospace and education defence హబ్ను తీసుకురాబోతున్నాం. Uttarandhra లోని ఎంతమంది యువతకి రేపు ఉదయం వీటి ద్వారా ఉద్యోగాలు రాబోతున్నాయో మనందరికీ కళ్ళ కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. అదొక్కటే కాదు, శ్రీకాకుళం జిల్లాలోని ఎయిర్పోర్టా అని ఆశ్చర్యపోయే వారికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమ బాటలో పలాస లాంటి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఒక ఎయిర్పోర్ట్ రాబోతూ కార్గో ఎయిర్పోర్ట్ ద్వారా పలాస చుట్టుపక్కల ఉన్న ఎంతోమంది యువతకి ఈరోజు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఒక వలసల జిల్లాగా పేరు పొందిన పలాసాని కానీ, శ్రీకాకుళం కానీ, అలాగే పలాసలో కానీ ఈరోజు ఇటువంటి ఎన్న అనేక మంది పరిశ్రమల ద్వారా కార్గో ఎయిర్పోర్ట్ వస్తే అది ఒక్కటే కాదండి, దాని చుట్టూ ఎన్నో రకాలుగా దానికి అనుసంధానమైన అనుబంధమైన పరిశ్రమలు రాబోతున్నాయి. ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసే శ్రీకాకుళం జిల్లా వలస వాసులకి ఆ ఉద్యోగాలు కూటమి ప్రభుత్వంలోని కూటమి ప్రభుత్వం చొరవతో ఈరోజు మన జిల్లాలోనే ఉండేటట్టుగా Uttarandhra అభివృద్ధి చెందబోతుంది. ఇక విశాఖ రుషికొండ IT SEZ నుండి దాదాపు పద్నాలుగు కంపెనీలు పారిపోయేలా చేశారు గత ప్రభుత్వ పాలకులు. Franklin Templeton, H C L, I B M, Fintech, H S B C, sugar factories ఎన్నో పరిశ్రమలు Jagan Reddy ముఠ దాష్టికానికి భయపడి ఈరోజు రాష్ట్రం కూడా దాటిపోతున్నాయి. మళ్ళీ ఈరోజు బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం Andhra రాష్ట్రం మళ్ళీ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర దిశగా పరుగు పెడుతుందన్న దానికి ఎటువంటి సందేహం లేదు. ఇతను ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టు ఇరవై నెలల్లోనే ఏవైతే ఆశించి కూటమి ప్రభుత్వం మీద ఈరోజు మేము వాటికి ఓటేసి గెలిపించామో, ఇరవై నెలల్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని, అలాగే అభివృద్ధి పథకాలని, సంక్షేమాన్ని రెండు కళ్ళగా చూసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు దానికి ఒకటే ఉదాహరణ, ఎన్నో కంపెనీలు ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఎకనామిక్ సమ్మిట్లు కానీ మళ్ళీ Andhra రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ని పెరిగేలాగా ఈరోజు మన రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు తరలి వస్తున్నాయి. ప్రజలకి చెప్పినట్టు విద్య కానీ, అలాగే ఆ తద్వారా నైపుణ్యం పెంచేలా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకొచ్చి వారికి ఉద్యోగాలు కూడా కల్పించే దిశగా ఈరోజు నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. మొత్తం మీద ఈరోజు ఎన్ నిన్న నుండి ఎన్నో రకాలుగా ఈ బడ్జెట్ మీద అక్కడక్కడ విమర్శలు చూస్తున్నాం. ఒక్కసారి ఆ బడ్జెట్ ప్రతులను తీసుకొని వాటిని పూర్తిగా చదివి ఈరోజు రాష్ట్రానికి ఎక్కడ ఏ ఏ రంగాలకి ఎంత అవసరం ఉందో వాటికి మించి కేటాయించి అన్ని రంగాల అనుబంధ రంగాల్ని కానీ, అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీలు అన్ని ప్రాంతాలు, ఇటు రాయలసీమ, అటు Uttarandhra, ఇటు Amaravati అన్ని ప్రాంతాలని కవర్ చేస్తూ మొత్తం Andhra రాష్ట్రాన్ని అభివృద్ధికి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ద్వారా ప్రజల ముందుకు వచ్చిందండి. దయచేసి ఈరోజు మేము అందరం ఆశిస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి బడ్జెట్ ప్రతి ఒక్కరి కలలకి, ఆకాంక్షలకి తగ్గట్టుగా ఇరవై నెలల అభివృద్ధిని దాటి ప్రజలు ఇంకా అభివృద్ధిని ఆశిస్తున్న తరుణంలో వారందరి అభివృద్ధి ఆకాంక్షలకి అద్దం పట్టేటట్టు ఉంది. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ బడ్జెట్ తాలూకా వివరాలను చదువుకొని చంద్రబాబు నాయుడు గారు మీ హామీలకి, మీ తాలూకా ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ నిర్మించారని మీ అందరూ తెలుసుకుంటారని కోరుకుంటున్నానండి.
ఈ బడ్జెట్ బాగోలేదని చెప్పి YCP నేతలు చెబుతున్నారు. వాళ్ళతో మీరు బహిరంగ చర్చకు సిద్ధమా?
ఖచ్చితంగా అండి, గత ఐదు సంవత్సరాలు వారి బడ్జెట్ ప్రతుల్ని పక్కన పెట్టుకొని వారు కూర్చుంటే, బూతులు మాట్లాడకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడగలిగితే ఈరోజు నేనే కాదు, Telugu Desam లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, ఈవెన్ కార్యకర్తతో సహా వారి తాలూకు పాలనకి, ఈరోజు కూటమి పాలనకి బేరీజు వేస్తూ వాళ్ళకి సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం.
మీరు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసం చేశారంటున్నారు. ఏంటి?
మాటలు చెప్పడం కాదు, ఈరోజు సాక్షి లాంటి ఛానల్ని, సాక్షి లాంటి పేపర్ని, అలాంటి కొన్ని పేపర్ని పక్కన పెట్టుకొని అబద్ధాల్ని నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా మార్చడం అంత ఈజీ కాదు, ప్రజల్ని ఏమార్చడం. ఈరోజు మేము ఇచ్చిన హామీల్లోని నైంటీ పర్సెంట్ పూర్తి చేశాం. అన్నదాత సుఖీభవ కానీ, దీపం టూ పథకం కానీ, మహిళలకి ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈరోజు సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం కానీ, ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎక్కడ అమలు చేయలేదో మీరు చెప్పగలిగితే ఆ హామీల మీద మీ మీతోని డిబేట్ ఖచ్చితంగా సిద్ధంగా ఉంటామండి.
మంది పిల్లలకి కూడా ఈ రోజు సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వడం కానీ, ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎక్కడ అమలు చేయలేదో మీరు చెప్పగలిగితే ఆ హామీలు మేము మీకు మేమివ్వడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాము.